హాయ్ గైస్, మీరు ఒక మంచి మూవీ చూడాలనుకుంటే డీజిల్ మూవీ చూడండి. ఈ మూవీ నేను ఈ రోజే చూశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు స్టోరీ అంటే ఒకసారి చూద్దాం. ఈ మూవీలో హీరో తండ్రి చిన్నప్పుడే చనిపోతాడు. అండ్ మనోహర్ అనే స్మగ్లర్ ఈ హీరోని పెంచి పోషించి పెద్దయ్యాక కెమికల్ ఇంజనీర్ గా చదివిస్తాడు. ఇంకా హీరో పెద్దయ్యాక క్రూడ్ ఆయిల్ ని స్మగ్లింగ్ చేసి నీట్ గా వైట్ పెట్రోల్ గా మార్చి దాన్ని చేపల చుట్టూ పెట్టి పోలీసులకు దొరకకుండా స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. సో ఆ టైంలో డీసీపీ బాలమురుగన్ అనే స్మగ్లర్ తో చేతులు కలిపి ఆ క్రూడ్ ఆయిల్ బిజినెస్ ని దోచుకోవాలనుకుంటారు. దానికి అడ్డంగా ఉన్న మనోహర్ని చంపాలని ప్లాన్ చేస్తాడు. ఈ విషయం హీరోకి తెలిసి ఆ ప్లాన్ ని ఎలా ఎగ్జిక్యూట్ చేశాడు, నెక్స్ట్ స్టోరీ ఏంటనేది మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. మూవీలో లాస్ట్ ట్విస్ట్ ఏంటో తెలుసా? బాలమురుగన్ అనే అతను నైట్కి నైట్కే రెండు కోట్ల లీటర్ల క్రూడ్ ఆయిల్ని స్మగ్లింగ్ చేసి ఎక్కడో దాచిపెట్టేస్తాడు. సో దానికోసం ప్రభుత్వ రంగం మొత్తం ఎంత గాలించినా ఆ క్రూడ్ ఆయిల్ దొరకదు. అది లాస్ట్కి ఎక్కడ ఉంటుంది ఈ మూవీ చూడండి. మూవీ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇంతవరకు ఈ మూవీ ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూసి కింద కామెంట్ చేయండి. అండ్ ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ అండ్ ఆహాలో అవైలబుల్లో ఉంది.
నీదా.